హలో హాయ్ అండి. ఈరోజు నేను మీ అందరికీ ఎంతో ఇష్టమైనటువంటి నేతి సున్నుండల్ని చాలా ఈజీ మెథడ్లో ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తానండి. దీనికోసం ముందుగా నేను ఒక పెద్ద గ్లాసు మినపప్పు అయితే తీసుకొని దాన్ని మంచిగా వేయించుకోవాలండి. సిమ్లో వేయించుకోవాలి. హైలో వేయించుకున్నట్లయితే పైన వేగిపోయి లోపలంతా పచ్చిగా ఉండి మనకి సున్నుండలు అనేది అంత టేస్ట్గా ఉండదు. సిమ్లోనే చూసారా, ఈ విధంగా మనకి బ్రౌన్ కలర్లో వచ్చే విధంగా వేయించుకోవాలి. వేయించుకున్న దాన్ని ఒక ప్లేట్లో వేసుకొని చల్లారనివ్వాలి. ఎందుకంటే మనం అప్పుడే పడితే మనకి అంత మంచిగా మెదగదు పిండి. తర్వాతకి దీంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ అంత శనగపప్పు అండి. ఈ శనగపప్పు కూడా వేసుకుంటే మనకు సున్నుండలు అనేటివి మంచిగా ఉంటాయి. ఏంటంటే తిన్నప్పుడు మనకి నాలుకకు అతుక్కోకుండా మంచిగా ఉంటాయి కాబట్టి కొంచెం మనము వేసుకోవాలి. తర్వాతకి అదేవిధంగా ఒక 2 టేబుల్ స్పూన్ అంత బియ్యం కూడా వేసుకోవాలి. బియ్యము అదేవిధంగా శనగ పప్పు వేసుకోవడం వల్ల మనకి సున్నుండలు అనేటివి ఇంకొంచెం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంతకు ముందే చెప్పాను కదండి, ఆ విధంగా వేయడం వల్ల మనకి సున్నుండలు అనేటివి నాలుకకు అతుక్కోకుండా మంచిగా ఉంటుంది. తర్వాతకి ఇక్కడ నేను ఏ గ్లాస్తో అయితే తీసుకున్నానో ఆ గ్లాస్లో సగం మాత్రమే చక్కెర తీసుకున్నానండి. మీ ఇష్టం, మీరు ఇంకా స్వీట్ ఎక్కువ తినుకుంటే సేమ్ క్వాంటిటీలో తీసుకోండి. తీసుకున్నటువంటి షుగర్ని నేను ఇక్కడ మిక్సీలో వేసుకొని మెత్తగా పట్టుకున్నాను. తర్వాతకి అది మంచిగా మెదిగిన తర్వాతకి మనము ఇంతకుముందు వేయించి పక్కన పెట్టుకున్నటువంటి పప్పులని కూడా దాంట్లో వేసుకొని మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. మరీ మెత్తగా చేసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం బరక ఉండాలి. అప్పుడే మనకి తింటుంటే సున్నుండ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ విధంగా మీరు ఒక్కసారి రెడీ చేసుకొని పిండి ఒక డబ్బాలో పెట్టుకున్నట్లయితే మీకు ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ 3 టేబుల్స్ పిండి అంత తీసుకొని దాంట్లో వేడి వేడి నెయ్యి పోసుకొని అప్పటికప్పుడు మీరు సున్నుండలు కట్టుకొని తినొచ్చండి. పిల్లలకు కూడా స్నాక్స్ లాగా ఈ విధంగా పెడితే వాళ్ళకి చాలా అంటే చాలా బలం. ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్ అంత పిండి తీసుకొని దాంట్లో నేను నెయ్యి పోసుకొని ముద్దలు కడుతున్నానండి. మేము ఎప్పుడు చేసుకున్నా ఈ విధంగానే ఒకసారి చేసి పెట్టుకొని ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు మాత్రమే చేసుకుంటామండి ఫ్రెష్గా. కాకపోతే ఇంట్లో ఎప్పటికీ స్టాక్గా మాత్రం పిండి ఉంటుంది. మీరు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. ఇలాంటి మరిన్ని రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తాను. Thank you.